మీ పేరు?
నాగేందర్.
నాగేంద్ర. ఓయూ స్టూడెంటేనా మీరు కూడా?
అవునక్క, ఓయూ.
ఓకే. సో నేను చాలా వీడియోస్ చూశాను అనుకుంటా మీది.
అవును
సో కాంగ్రెస్ హండ్రెడ్ డేస్ ప్రజాపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
అక్క, ఈరోజు వంద రోజుల పరిపాలన రేవంత్ రెడ్డి గారు ఏదో నేను బాగా చేసినాను మురిసిపోతుండు. కానీ వంద రోజుల ఇందిరమ్మ పాలనలో విద్యార్థి నిరుద్యోగులు బాధపడుతున్నారు, ఇందిరమ్మ పాలనలో రైతులు బాధపడుతున్నారు, ఇందిరమ్మ పాలనలో ఆటో వాళ్ళు బాధపడుతున్నారు, ఇందిరమ్మ పాలనలో బస్సు డ్రైవర్లు బాధపడుతున్నారు, బస్సు కండక్టర్లు బాధపడుతున్నారు. ఇదే ఇందిరమ్మ పాలనలో యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు బాధపడుతున్నారు, నాన్ టీచింగ్ స్టాఫ్ బాధపడుతు బాధపడుతుంది, టీచింగ్ స్టాఫ్ బాధపడుతున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీ పాలనలో ఈరోజు కాళేశ్వరంలో నీళ్లు లేని పరిస్థితి, ఈరోజు రిజర్వాయర్లలో నీళ్లు లేని పరిస్థితి, ఈరోజు తెలంగాణ రైతాంగానికి నీళ్లు రాని పరిస్థితి. ఈరోజు వంద రోజుల పరిపాలనలో వంద మర్డర్లు అయినాయి, ఈరోజు వంద మంది చనిపోయారు, వంద మంది ఆత్మహత్య చేసుకున్నారు. రేవంత్ రెడ్డి గారు మీ గుంపు మేస్త్రి గారి పాలనలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఉన్నారని మీరు మురిసిపోతున్నారు. కానీ ఈరోజు ఎవరు కూడా ఈరోజు బా సంతోషంగా లేరు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారు. ఎందుకు ఈరోజు కేసీఆర్ గారిని మేము ఓడగొట్టుకున్నాం, ఎందుకు ఒక గొప్ప నాయకుడిని ఒక మహాత్ముడిని ఓడగొట్టుకున్నాం అని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ బాధపడుతున్నారు. ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ కరెంట్ ఇచ్చి ఈరోజు సకలంలో నీళ్ళు ఇచ్చి ఈరోజు రైతులను ప్రతి ఒక్కరిని ఈరోజు తెలంగాణ సమాజాన్ని మొత్తం కంటికి రెప్పలా చూసుకున్న వ్యక్తి ఈరోజు కేసీఆర్ గారు. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చుడుతోనే నీళ్లు లేని పరిస్థితి, ఈరోజు రైతులు రోడ్లు ఎక్కుతున్నారు, ఈరోజు రాష్ట్ర రోకాలు చేస్తున్నారు. వంద రోజుల పాలనలోనే రోడ్లు ఎక్కి ఈరోజు ధర్నాలు చేస్తున్నారంటే మీరు ఐదు సంవత్సరాల పరిపాలనలో మిమ్మల్ని ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర ప్రజలు ఈరోజు గద్దెదించారని తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు అంటున్నారు. అంటే ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల ఉద్యోగాలు వేస్తారా? వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు అంటున్నారంటే ఐదు సంవత్సరాలలో ఐదు ఐదు లక్షల ఉద్యోగాలు వేస్తారా? కేసీఆర్ గారు రిక్రూట్మెంట్ చేసిన ఉద్యోగాలు వేసిళ్ళు, కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఉద్యోగాలు, కేసీఆర్ గారు కేసీఆర్ గారు నోటిఫికేషన్ చేసిన తర్వాత విద్యార్థులు లైబ్రరీ పోయి చదువుకు చదువుకున్న ఉద్యోగాలు అవి. ఈరోజు మీరు వచ్చుతోనే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి ఈరోజు మేము ఉద్యోగాలు వేసినాం అంటున్నారు. ఈరోజు మీరు ఆరు గ్యారంటీలను మర్చిపోయారు. ఈరోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థి నిరుద్యోగులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు, తెలంగాణ రాష్ట్ర ఆడపడుచులకు ఇచ్చినటువంటి హామీలను మర్చిపోయి ఈరోజు మీకు అధికార మహ మదం అనేది ఈరోజు మీ నెత్తికెక్కింది. ఎప్పుడైతే మీ అధికార మదం పోవాలంటే మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రైతాంగం, తెలంగాణ ఉన్న విద్యార్థి నిరుద్యోగులు, ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క శాఖలో ఉన్న వ్యక్తులు అందరూ ఏకమై ఈరోజు రేవంత్ రెడ్డిని తరిమికొట్టే పర రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగులను పట్టించుకుంటలేడు, ఎవరిని పట్టించుకుంటలేడు. వచ్చుడుతోనే టీఎస్సీ అన్నాడు, కానీ పదకొండు వేల జాబులు మాత్రమే వేసిండు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై ఒక వేల జాబులు చూపెట్టి ఈరోజు విద్యార్థులను అందరినీ గందరగోళానికి సృష్టించి ఈరోజు ఉద్యోగాల పేరిట, కానీ ఈరోజు నువ్వు పబ్బం గడుపుతున్నావు. ఈరోజు పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అనుకుంటున్నావు, రాజకీయం చేద్దాం అనుకుంటున్నావు, కానీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను ఖచ్చితంగా నిన్ను గద్దెదించే పరిస్థితి. ఈరోజు నీకు ఎటు చేసినా సరే నీ కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలనను ప్రజలు ఎన్నో రోజులు వాళ్ళ దగ్గర ఎన్నో రోజులు దాన్ని వాళ్ళు పెట్టుకోలేకపోతున్నారు. ఎందుకు మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం? ఎందుకు ఈ గుంపు మేస్త్రి ఈ ఓటు నోటు దొంగ మాటలిని ఓటేసి ఈరోజు ఒక గొప్ప నాయకుని ఓడగొట్టుకున్నామని చెప్పేసి బాధపడుతున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపిస్తున్నాం, మీరు ఏదైతే దొంగ హామీలు ఇచ్చి, నెరవేరని హామీలు ఇచ్చి, ఈరోజు బడ్జెట్లో లేని హామీలు ఇచ్చి ఈరోజు మీరు విద్యార్థి నిరుద్యోగులను మోసం చేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయిందో అదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో ప్రజలు తరిమి తరిమి కొడతారని హెచ్చరిస్తున్నా ఉస్మానియా సిటీ వేదిక నుండి.